హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చూడబోయే వీడియో వచ్చేసి, నాకు mutton షాప్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. జర్మనీలో mutton shop ఎలా ఉంటుందని నాకైతే అసలు తెలియదు. ఇక్కడ జర్మనీలో mutton shop ఎలా ఉందో చూద్దాం రండి.
మేమైతే మా ఇంటికి దగ్గరలో ఉన్న mutton షాప్కి అయితే వచ్చేసాం. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా mutton షాప్కి రావడం. ఓరి నాయను, ఇదైతే ఏం mutton shop కానీ ఎటు చూసినా కూడా ఫుడ్ ప్రోడక్ట్స్ టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయి. స్నాక్స్ ఏమిటి అసలు, రైస్కి సంబంధించి కానివ్వండి, గ్రాసరీస్ కానివ్వండి, అసలు ఇక్కడ ఎటు చూసినా కూడా లేని వస్తువు అంటూ లేదు షాప్లో. ఫ్రూట్స్ కా నుంచి వెజిటేబుల్స్తో సహా అన్నీ ఇక్కడే ఉన్నాయి. టైప్స్ ఆఫ్ చూడండి అసలు ఎన్ని అయితే ఉన్నాయో. ఇదైతే నాకు mutton షాప్లా అనిపించలేదు. ఇదేంటి mutton shop అని గ్రాసరీ షాప్ తెచ్చాడేంటబ్బా మా అబ్బాయి అనుకుంటుండగా మా mutton shop అయితే వచ్చేసింది. mutton shop అయితే ఇది. నాకు ఒక్కసారిగా ఇండియాలో mutton కొట్టే వాళ్ళు కళ్ళ ముందు కనిపించారు. ఆ మరకల మరకల చొక్కా, మచ్చలు మరకలతో షర్టు, వాళ్ళు బట్టలు ఎలా ఉంటాయో. ఇక్కడ mutton shop అయితే ఇలా బోర్డు అయితే పైన మటను చికెను ఇలా బోర్డు అయితే ఇలా ఉంది. ఇక mutton shop అతనైతే అసలు నాకైతే ఇండియాలో mutton shop అతనే గుర్తొచ్చారు. ఇక్కడ వచ్చేసి మటన్కి చికెన్కి అన్నీ ఇలా కేజీకి వచ్చేసి ఎంత రేటు ప్రైజెస్ ఇలా బోర్డు పెట్టారు. ఈ భాష అయితే నాకు అసలు అర్థం కాదు. ఇక్కడ వచ్చేసి mutton కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఏదైనా సరే మనం ఏది కోరుకుంటే అదే తీసిస్తారు. ఇక్కడ చూస్తున్నాం కదా డిస్ప్లే మీద ఇట్లా గాజు బాక్సుల్లో పెట్టారు, అద్దాల బాక్స్లో. ఇలా మనకు ఇండియాలో అయితే ఒకటి చూపించి ఒకటి ఇస్తారు, ఇక్కడ అలా కాదు. సపరేట్ సపరేటు ఏ పీస్ కా పీస్ ఏది కావాలంటే అది మాత్రమే ఇస్తారు. చికెన్ కానివ్వండి, చూడండి చికెన్ కానివ్వండి, ఏదైనా సరే ఏది కావాలంటే అది మాత్రమే ఇస్తారు. mutton shop అతను వచ్చేసి ఇతనే, ఈ mutton shop ఓనర్ వచ్చేసి మా అబ్బాయి అయితే మటను ఇలా వెయిట్ వెయిట్ చూపించేసి ఇక్కడ వెయిట్ చూస్తున్నారు. వెయిట్ చూసి అతనైతే mutton కట్ చేసే విధానం అయితే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆ కటింగ్ బోర్డు చూడండి, ఇలా పెట్టగానే అలా టూ పీసెస్ అయిపోతున్నాయి. అసలు అసలు ఎలాంటి బోన్ అయినా సరే ఎంత సాఫ్ట్గా కట్ అయిపోతుందో. mutton అంతా ఇలా కట్ చేసేసి మాకైతే ప్యాక్ చేసి పక్కన పెట్టేశాడు mutton shop ఓనర్. మా అబ్బాయి అయితే ఇక చికెన్ దగ్గరకు కూడా వెళ్ళి చికెన్ కూడా ఇలా వెయిట్ వెయిట్ చూపించి ఆ mutton ప్యాక్ చూడండి ఎలా చేస్తాడు అతను.
ఇంకా తర్వాత మా అబ్బాయి అయితే చికెన్ కూడా తీసుకున్నాడు. చికెన్ అయితే కట్ చేసే పని లేదు కాబట్టి ఇలా మనం కోరుకున్న మనకు కావాల్సిన పీసెస్ మాత్రం వెయిట్ చూసి ప్యాక్ చేసి ఇస్తారు అతను. ఇక్కడ మా అబ్బాయి అయితే మొత్తం కలిపి మటన్ చికెన్ మొత్తం కలిపి ఫైవ్ కేజెస్ తీసుకున్నాము మేము. ఎందుకంటే మా మా ఇంట్లో వచ్చేసి ఒక టెన్ మెంబర్స్ వరకు ఉన్నాము. మా అబ్బాయి వాళ్ళు, మా కొడుకు, కోడళ్ళు, మా కోడలు వాళ్ళ అమ్మగారు, వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళందరూ కూడా వచ్చారు కాబట్టి మేమందరం టెన్ మెంబర్స్ ఉన్నాం. కాబట్టి మా అబ్బాయి అయితే మటన్ చికెన్ రెండు కలిపి ఫైవ్ కేజెస్ తీసుకొని ఎదురుగానే కనిపిస్తున్న ఈ ఈ కూరగాయల మార్కెట్, కూరగాయల షాప్ కూడా ఎదురుగానే ఉంటుంది. ఇక్కడ వచ్చేసేసి ఎదురుగా కాదు, అందులోనే ఇంక్లూడింగ్ ఇక్కడ వచ్చేసి లెమన్స్ అను కొత్తిమీర పుదీనా తీసుకున్నాము. నా ఇండియన్ బుద్ధి పోలేదు, అన్ని గిల్లు చూస్తున్నాను నేనైతే. ఇక్కడ చూసారా వాటర్ మిలన్స్ ఫ్రూట్స్గా ఎలా ఉన్నాయో. ఇక వాటితో మాకు పని లేదు కాబట్టి మా పని అయిపోయింది. మేము ఇంకా షాప్లోంచి బయటకు వచ్చేసాము. ఇలా బయటికి రాగానే మాకు ట్రామ్ రెడీగా ఉంది. ఇక్కడ వీటిని ట్రామ్ అంటారు. ఇవి రోడ్డు మీద వెళ్ళగలవు, ట్రాక్స్ మీద వెళ్ళగలవు. ఇక్కడ వచ్చేసి ఈ వీల్ చైర్ వాళ్ళు వెళ్ళడానికి ఇలా ఉంటుంది ఎంట్రన్స్లో డోర్స్ దగ్గర. ఇటువైపు వీల్ చైర్ వాళ్ళు వెళ్తారు, ఇటువైపు మామూలుగా ఎక్కే వాళ్ళు ఎక్కేసేయచ్చు. ఇక మేము ఎక్కిన తర్వాత ఈ ట్రామ్ అయితే మమ్మల్ని మా గమ్యానికి చేర్చడానికి బయలుదేరింది. ఇలా ట్రామ్ రోడ్డు మీద వెళ్ళగలదు, రైలు పట్టాల మీద కూడా వెళ్ళగలవు. ఇక్కడ వీటిని ట్రామ్ అంటారు. లోపల సిట్టింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. నిమిషాల నిమిషాల్లో మన గమ్యానికి చేర్చగలవు ఇవి, అంత ఫాస్ట్గా ఉంటాయి. ఇక్కడ మా స్టాప్ వచ్చేసింది కాబట్టి మమ్మల్ని దించేసి ఈ ట్రామ్ ఆటోమేటిక్గా మళ్ళీ మూవ్ అయ్యి వెళ్ళిపోయింది. మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మా కోడలు మటన్ ఏమో ఇలా గోంగూరలో వేసి మటన్ గోంగూర చేసింది. చాలా టేస్ట్గా చేస్తుంది తనైతే. మటన్ గోంగూర చాలా టేస్టీగా చేస్తుంది. చికెన్ వచ్చేసేమో షార్వా లాగా పెట్టింది, చికెన్ షార్వా. తను కర్రీస్ వంటలు బాగా చేస్తుంది, చాలా డిఫరెంట్ టేస్ట్గా కూడా ఉంటాయి. చికెన్ చూడండి, వేడి వేడి చికెన్ షార్వా, మటన్ గోంగూర. ఇలా షార్వా లాగా ఎందుకు పెట్టిందంటే దానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే ఇది గో ఇది వచ్చేసి కోకోనట్ రైస్ అన్నమాట. కొబ్బరి పాలతో తను చేసిన రైస్ చాలా బాగా చేస్తుంది. నాకైతే చాలా నచ్చుద్ది తను చేసే కొబ్బరి పాలతో ఈ రైస్ అయితే. ఒట్టి నెయ్యి కొబ్బరి పాలతో ఈ రైస్ తను చేస్తుంది, చాలా టేస్ట్గా చేస్తుంది వంటలు అయితే. ఈరోజు మా లంచ్ ఏమిటంటే మటన్ గోంగూర, చికెన్ షార్వా, కొబ్బరి అన్నం. వీడియో నచ్చితే లైక్ చేయండి.